ఒంగోలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డితో మార్కాపురం పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆత్మీయ సమావేశం పట్టణంలో జవహర్ నగర్ లో గల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో జరిగింది.
ఈ సందర్భంగా ఒంగోలు పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మార్కాపురం శాసనసభ ఎన్డీఏ అభ్యర్థి కందూరు నారాయణ రెడ్డి సమక్షంలో పదహారవ వార్డులోని భగత్ సింగ్ కాలనీకి చెందిన యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి.
నుంచి వంద సంవత్సరాల ముగిసే వరకు ప్రతి ఒక్కరికి నోట సీనన్న సీనన్న అని పిలువబడే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మన పార్లమెంట్ సభ్యులుగా ఈరోజు మొట్టమొదటిసారిగా మన మార్కాపురం రావడం, మన కార్యకర్తలు నాయకులు అందరూ కూడా సమయభావం తక్కువ ఉన్నా మీరందరూ వచ్చి ఆయనకు వందనాలు, ఆయన రిసీవ్ చేసుకోవటం ఒక మంచి శుభ పరిణామం. మీ అందరికీ విన్నవించేది ఒకటే, రేపు మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తా ఉన్నాం. మన మీద ఒక నమ్మకంతో మార్కాపూర్లో పెట్టాల్సిందేనని చెప్పి ఆయన స్పెసిఫిక్ గా చెప్పి మన మార్కాపూర్లో పెట్టిస్తా పెట్టిస్తా ఉన్నారు. కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి ఒక్క బూత్ కన్వీనర్ కూడా టౌన్ లో ఇప్పటి నుంచి మీరు ఇంటికి వెళ్ళిపోయి డైరెక్ట్ తిని పడుకోకుండా ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగి అందరినీ మీటింగ్ రేపు తప్పకుండా రావాలి, చంద్రబాబు గారు వస్తున్నారు, మీరు వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ తిరిగి అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి ప్రతి ఒక్కరిని పిలిచే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య మా అందరికీ అలవాటు అయింది నైట్లు తిరగటం. మీరేమి కంగారు పడాల్సిన పని లేదు. ప్రతి ఇంటికి పోయి నైట్ తిరిగి, నైట్ అయినా పది తర్వాత తిరిగి అయినా సరే నైట్ కల్లా మీ వార్డు ఎవరు బూత్లో వాళ్ళు కంప్లీట్ చేసేయండి. అవసరమైతే నేను కూడా వస్తా, అక్కడక్కడ నేను కూడా టచ్ చేస్తా. మీరు మాత్రం మీరు ఇంట్లో పోయి పడుకుంటే మాత్రం ఒప్పుకోను. ఈరోజు మాత్రం ప్రతి ఒక్క కుటుంబాన్ని మనం టచ్ చేయాలా, పిలవాలా, రేపు ఈ కార్యక్రమానికి రమ్మని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయాలి. మన టౌన్ నుంచి మనకు ఎట్లేదన్నా కానీ మినిమం పన్నెండు నుంచి పదిహేను వేల వరకు టౌన్లో అటెండ్ కావాల్సిందే. ఇది మన టార్గెట్. ఈ టార్గెట్ మీరు రీచ్ కావాలా, దానికి మీరు అందరూ శక్తి వంచన లేకుండా పనిచేస్తారు.
వక్కలగడ్డ మల్లికార్జున గారికి, ఈనాటి కార్యక్రమానికి
మీరు పక్కకు పెట్టిస్తే బాగుంటుంది, జనాలు చూస్తారు.
కర్త కర్మక్రియ మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి tdp janasena bjp కూటమికి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరుడు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారికి, అలాగే మా అబ్బాయి తనయుడు మాగుంట రాఘవరెడ్డి గారికి, వేదిక అలంకరించి ఉన్న ఇతర మిత్రులకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను అతి కొద్ది సమయంలోనే మల్లికార్జున గారు చెప్పినట్టుగా కూడా మెసేజ్ పంపించిన తర్వాత ఒక ఆత్మీయ సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మరొకసారి మాగుంట కుటుంబం తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఎన్నికల సమయం వచ్చింది. ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు నన్ను మళ్ళా పోటీ చేయమంటం జరిగింది. వారి ఆదేశాల మీదట ఈ ఈ ఎన్నికల్లో నేను పోటీ చేయటం అనేది కూడా నిన్ననే పేరు కూడా అనౌన్స్ చేశారు వారు.